Hello
hello.
Hotel management మీద మీ అభిప్రాయం ఏంటి?
ఏం దిక్కుమాలిన ప్రశ్న ఇదొకటి.
నువ్వే చెప్పు.
కాదు, ఎన్నో మేనేజ్మెంట్స్ ఉన్నా కూడా మీరు ఈ మేనేజ్మెంట్ ఎందుకు తీసుకున్నారు? అంటే హోటల్స్ అంటే మీకు ఇష్టమా లేకపోతే ఏంటి?
వీడి దుంప దగ్గర వీడెక్కడ దొరికాడు రా బాబు?
బిజినెస్ చేద్దామని తీసుకున్నాం.
అంటే కుమారి ఆంటీ లాగా?
అంటే అట్లనే ఇక.
ఓహో,
ఆమెది కూడా మంచిగా ఉంది మాకన్నా.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
ఆమెదే బాగుందా?
అవును.
ఎప్పటికైనా కుమారి ఆంటీ ఏదో స్థాయికి వస్తా అనుకుంటున్నారా చదువుకొని?
అమ్మో
ఏమో చెప్పలేము ఇక.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా.
సరే, ఈ రోజుల్లో స్టడీస్ బెస్ట్ కాదు, స్టడీస్ బెస్టా బిజినెస్ బెస్టా?
మార్గమైన ఆలోచన బంద్ చేయి.
బిజినెస్.
బిజినెస్.
షేక్ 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 ఆడిస్తాను రా.
మరి ఎందుకు చదువుకున్నారు?
అయిందా? బాగైందా?
ఏం అర్థం కాక ఏం అర్థం కాక చదువు.
పని పని
వేసేసాడు, బాగా వేసేసాడు.
సరే, క్లాస్ లో అమ్మాయిలు ఓవర్ యాక్షన్ ఎలా చేస్తారు చెప్పండి?
డేంజర్ ఇక.
అమ్మాయిలు లేరు క్లాస్లో.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా
ఏ ఉన్నారా ఇద్దరు.
వావ్.
సరే, మీ క్లాస్ అమ్మాయిలు బాగుంటారా, జూనియర్ క్లాస్ అమ్మాయిలు బాగుంటారా?
ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
జూనియర్
జూనియర్ బాగుంటారు.
సీనియర్స్?
సీనియర్ కూడా బాగున్నారు.
అంటే మీ క్లాస్ వాళ్ళు ఎందుకు బాగోరు?
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
మనమేం చూస్తాం?
చూడ అమ్మాయిలు ఎక్కువ
నేనా?
అంటే వాళ్ళు మిమ్మల్ని చూస్తున్నారా?
మేమే వాళ్ళు కూడా మమ్మల్ని వాళ్ళు.
మీ పిల్ల గురించి చెప్పురా.
సరే, మీ ఫ్రెండ్ ఎంతమంది అమ్మాయిలతో మాట్లాడతారు
రోజుకి? డాడీకి ఫోన్ చెప్పారా?
కాదు, మీ అబ్బాయి మీ ఫ్రెండ్ రోజుకి ఎంతమంది అమ్మాయిలతో మాట్లాడతాడు?
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడింది.
వాడు ఇంతకుముందే ఇన్స్టాగ్రామ్ లో నలుగురు ఐదుగురు చూపెట్టిండు. నిన్న ఒక అమ్మాయి పరిచయం చేసింది.
సరే, ఒకసారి మీ డాడీకి ప్రాంక్ కాల్ చేసి I love you చెప్పండి.
అరే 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 అరే
అమ్మాయిలకి అయితే చెప్తారు, ఫాదర్స్ పేరెంట్స్ చెప్పరు.
అబ్బా, ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
సరే, ఫాదర్స్ డే ఎప్పుడు?
చెప్పురా.
ఎప్పుడు?
Mother's day?
చెప్పురా.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
Valentine's day?
ఏంటి మమ్మీ ఎవడీడు?
వ్యాలంటైన్స్ డే తెలియదు, అది మనకి తెలియదు, దానికి సంబంధం లేదు.
తెలుసు తెలుసు, చెప్పండి వ్యాలంటైన్స్ డే.
వ్యాలంటైన్స్ డే తెలియదు.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలా సార్.
సరే ఒకసారి మీ డాడీకి ఫోన్ చేయండి.
ఒకసారి ఒకసారి అరే చేయరా ఇయ్యాల.
ఏం కాదు, ప్రాంక్ కాల్
ఏ వీడియో చేస్తాడు నేను
జస్ట్ చేసి లవ్ you చెప్పాలి,
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
చేసి లవ్ you చెప్పాలి అంతే.
ఏంటి మమ్మీ ఎవడీడు?
Please sorry.
చేయరా ఒక్కసారి ఫోన్ చెప్పి. అరే
వీడియో చేస్తాడు, వీడియో చేస్తాడు, పక్కా వీడియో చేస్తాడు, వాడు చేస్తాడు.
ఏ
సరే మీ ఫ్రెండ్ గురించి ఎవరికి తెలియని రెండు నిజాలు చెప్పు.
నాకు తెలీదమ్మా.
ఏం చెప్పకరా ప్లీజ్.
చెప్పు చెప్పు. తమ్ముడు రా తమ్ముడు. మీ సీనియరా జూనియరా? వీళ్ళు
వాళ్ళు మాతో పాటే, కాకపోతే వేరే బ్యాచ్.
మీరేంటి?
మేము పీడి.
ఓహో
ఓకే
ఓకే ఓకే ఓకే.
వీళ్ళతో పరిచయం ఉందా?
ఉంది.
సరే వీళ్ళిద్దరి గురించి ఎవరికి తెలియని నిజాలు రెండు చెప్పు.
అంత క్లోజ్నెస్ కాదు, జస్ట్ తెలుసు అంటే మా రూమ్కి వస్తుంది కదా.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి?
తినని ఫస్ట్ టైం చూడగానే ఏమనుకున్నావు?
ఫస్ట్ టైం ఇప్పుడే
ఇతన్ని నేను ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నా, ఈయనైతే తెలుసు నాకు.
తెలుసా? సరే తను ఫస్ట్ టైం చూసాక ఇలాంటి వాడు కూడా ఉంటారని ఎప్పుడు అనిపించిందా?
అనిపించలేదు ఎప్పుడు.
సరే మీరు ఫంక్షన్స్ అవి చేసుకున్నారు కదా కాలేజ్లో, అమ్మాయిలు ఎలా చేస్తారు? అమ్మాయిలు
చేతబడలే, చేతబడలే మరి.
కాదు, అమ్మాయిలు ఓవర్ యాక్టింగ్ ఎలా చేస్తారు? మీకు స్పేస్ ఇస్తారు అసలు?
వావ్
అంత లేదు, అంత లేదు.
వాళ్ళు చేసే కంటే పోయి బయట కూర్చొని వైన్స్లో కూర్చోవడం మేలు వాళ్ళు.
ఓకే ఒక క్వశ్చన్ అడుగుతా, ఫన్నీ క్వశ్చన్, ఆన్సర్ చెప్పండి. ఉప్పల్ బాలు, ఒకవేళ ఉప్పల్ బాలు మీ కాలేజ్కి ఫంక్షన్కి సెలబ్రిటీలో వస్తే, గెస్ట్గా వస్తే మీరు ఏం చేస్తారు?
అందరం లేచి వెళ్ళిపోతాం ఫస్ట్, లేచి వెళ్ళిపోతాం.
Intelligent fellow.
ఇప్పుడు ఉప్పల్ బాలు, స్వాతి నాయుడు, అగ్గిపెట్టి మచ్చ, కుచ్చి తాత వీళ్ళందరూ మీ కాలేజ్కి గెస్ట్లుగా వచ్చారు, మీకు ఎలా ఉంటుంది?
మీరెక్కడ దొరికారా బాబు నాకు? చిచ్చి చిచ్చి చిచ్చి.
మా వాడు స్వాతి నాయుడు కాడికి వెళ్ళిపోతాం.
అంత లేదు ఇక్కడ.
ఓహో
సత్య, మనం పోవటం బయటికి.
రామచంద్ర వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
సరే ఒక ఫన్నీ క్వశ్చన్ అడుగుతా, ఆన్సర్ చెప్పాలి. దున్నలేని హలం ఏంటి?
నాకు అర్థం.
దున్నలేని హలం.
దున్నలేని హలమా?
హలం, హలీం కాదురా, హలం.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
హలం, దున్నలేని హలమా?
అరే శివ నువ్వు రా.
ఆలోచించండి.
మొక్కజొన్న పొత్త.
సరే, అబ్బాయిలు ఏ టైంలో నటిస్తారు?
ఆ?
ఏ ఏ విషయాల్లో అబ్బాయిలు నటిస్తారు?
తాగినప్పుడు ఖచ్చితంగా నటిస్తారు. ఇంటికాడ, అమ్మ కాడ, లేదా లవర్ల కాడ.
మీరెక్కడ దొరికారా బాబు నాకు? చిచ్చి చిచ్చి చిచ్చి.
మీకు ఎంతమంది?
ఆ?
మీకు ఎంతమంది?
అయిందా? బాగైందా?
మనకెవరు లేరు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బా కమలా సార్.
అన్న చెల్లెలు, అన్న చెల్లెలు.
అన్న చెల్లెలు ఎవరు లేరు. అన్నలు లేరు, చెల్లెలు లేరు, తమ్ముళ్ళు లేరు, ఎవరు లేరు.
ఓహో, కామెడీ చేస్తున్నావా?
ఒక్కడే బిడ్డ.
ఒక్కడనే.
ఫోన్లేండి, ఒకరితో ఆపేశారు, లేకపోతే మీలాంటి వాళ్ళు ఇక్కడ ఉంటే.
అబ్బా, ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
చెప్పండి, అబ్బాయిలు ఎలాంటి విషయాల్లో నటిస్తారు?
నేనా? కాలేజీకి లేట్ వచ్చినప్పుడు.
ఓహో.
అందరి ముంగట నటిస్తారు.
ఆ?
అమ్మాయిల ముంగట నటిస్తారు.
అంటే అమ్మాయిలు పడడానికి నటిస్తారా?
ఏ లేదు.
మరి ఎలాగా?
Time pass.
వాళ్ళు నటిస్తారు మా ముందు.
వావ్.
అంటే మీరు అమ్మాయిలతో టైం పాస్ చేస్తారా?
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
ట్రూగా లవ్ చేయరా?
ట్రూ లవ్ ఎందుకు చేస్తాం? వాళ్ళు ట్రూ ఉన్నప్పుడు మనం ట్రూ ఉంటాం.
Fantastic, super, mind blowing, unbelievable.
ట్రూగా love చేస్తే?
అర్జున్ రెడ్డి.
చేయకపోతే?
ఆ? చేయకపోతే ప్రశాంత్ నేత్రానందం. అబ్బా ఆ పిల్ల బాగుందిరా చూడటం, వెళ్ళిపోవటం.
సరే, అమ్మాయిల్లో మీరు ఫస్ట్ గమనించేది ఏంటి? అమ్మాయిల్లో మీరు ఫస్ట్ గమనించేది?
ఇదో ప్రశ్న, సమాధానం.
అమ్మాయిలు తప్ప వేరే
జుట్టు, కళ్ళు, హెయిర్ అని ఉంటది కదా. అమ్మాయిలో మీరు ఫస్ట్ గమనించేది ఏంటి?
అమ్మాయి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
కాదంటే అమ్మాయి స్ట్రక్చర్ మీద ఉండాలా?
అమ్మాయి ఉంటే చాలు, అమ్మాయి ఉంటే చాలు, అది ఎక్కువ, అదే దొరకడం కష్టం.
వీడేంట్రా ఇలా ఉన్నాడు?
సరే, ఈ రోజుల్లో అబ్బాయిలకి పెళ్లి అవడం కష్టంగా ఉంది కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి? ఈ రోజుల్లో ఆ అబ్బాయిలకి పెళ్లి అవడం చాలా కష్టంగా ఉంది, దానికి కారణం ఏంటి?
ఓహో, కామెడీ చేస్తున్నావా?
చేసుకో, అసలు పెళ్లి చేసుకోవడం వద్దు ఇంకా. వాళ్ళు
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అమ్మాయిలకి ప్యాకేజ్, అమ్మాయిలు తక్కువ అయిపోయినారు, అమ్మాయిలు తక్కువ అయిపోయినారు. ఇంకొకటి అమ్మాయిలకి ప్యాకేజ్ కావాలి, ప్లస్ ఇంకొకటి
50 లక్షలు కావాలంట. ఏమన్నా?
అంటే ఎక్స్పెక్టేషన్స్ హై ఉన్నాయి అమ్మాయిలకి, ఎక్స్పెక్టేషన్స్ హై ఉన్నాయి.
సరే, మీరు అమ్మాయిల నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు?
నేనా?
లవ్.
అబ్బాయి, లవ్ ఒకటేనా?
లవ్ ఒకటే, మంచి మనసు, మంచి వైఫ్ ఉంటే చాలనుకుంటా, అంత మించి ఏం కావాలి?
Fantastic, super, mind blowing, unbelievable.
అంటే చాలా మంది బయట సెకండ్ సెటప్స్ పెడతారు కదా అబ్బాయిలు.
అబ్బా, ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
మనమైతే అట్లా
చాయిస్ ఉండాలి, వాళ్ళ క్యారెక్టర్ బట్టి ఉంటుంది.
అబ్బాయిలు మంచోళ్ళు.
అబ్బాయిలే మంచి.
అబ్బాయిలే మంచోళ్ళు మళ్ళా.
కాదు కాదు కాదు.
సరే, మీరు అమ్మాయిల నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు?
Love and caring.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఇంకా caring, we care shampoo,
Lifebuoy soap, Dettol.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా చెప్తా.
చిట్టి, నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తావు?
నేనే.
ఎందుకు అలా అరుస్తున్నావు?
అవును, నాన్ వెజ్ అంకుల్ 1 lakh phones ఇస్తున్నారు కదా.
మా గుండెకాయన, మా గుండెకాయన, మా అన్వేషణ, మా బ్రో.
రామచంద్ర, వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
అన్వేష్ తోపు, అన్వేష్ తోపు, దమ్ముంటే ఆపు.
సరే, మీలో ఎవరికన్నా 100 లో 100 మెంబర్స్ కి ఐఫోన్ ఇస్తున్నారు కదా?
నాకు ఇస్తే అది తెచ్చి మీకే ఇస్తా.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా చెప్తా.
కమెంట్స్ పెట్టారా మీరు? మరి అవి?
పెట్టాం, పెట్టాం, పెట్టాం.
మీరు పెట్టారా? మీరు పెట్టారా? ఏమని పెట్టారు?
మియా ఖలీఫా.
అన్వేషణ బ్రో ఆటగాడు.
ఆటగాడు అంతే, ఆటగాడు.
సిసిలియన్ ఎవరు పెట్టలేదా? మెలీసా, సిసిలి?
ఓహో,
సిసిలియా పెట్టలేదు.
తెగలారా అంటాడు.
మీరేమని పెట్టారు?
అన్వేషణ తోపు అని పెట్టా.
మరి ఐఫోన్ వచ్చిందని మీకు ఆశ ఉందా?
లేదు.
ఆశ కద్దు ఉండాలి, సిగ్గు ఉండాలి.
సరే, మీరు అన్వేష్ బ్రో తిను సిసిలి గానీ మెలీస్ అనుకోండి, ఇలా చెయ్యేసి ఆయన వీడియో ఎలా చేస్తారు వాళ్ళతో ఒకసారి ఇమిటేట్ చేసి చూపించండి.
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
మనోడు మంచి చేస్తాడు స్టాండప్ కామెడీ.
నోర్మల్ ఏ సెటిల్ చేస్తున్నావు ఏంటి?
ఎందుకు చదువుకోను, చదువుకో, ఎందుకు చెప్తున్నాను అర్థం కాదు. చదువుకోరా. ఎందుకు చెప్తున్నానని కాదు, మీ అమ్మ బాబు అంత ఎటు చదివిస్తుంటే నేను 190 దేశాలు తిరిగాను, 130 మ్యాచ్లు ఆడాను ఇంటర్నేషనల్ పిచ్లు. ఎందుకు చెప్తున్నానో కాదు, చదువుకుంటే నాలాగా ప్రయోజకుడు అవుతావు, బాగుంటది.
ఇలా ఉంటది.
సిసిలి, ఇది సిసిలి, ఇది మెలిసా, ఇద్దరి మీద చేతులేయండి.
ఏంటి మమ్మీ ఎవడీడు?
సిసిలి దాచుకోమ్మా, అలా కాదమ్మా. ఏంటమ్మా నువ్వు పద్ధతి ఏంటి? పద్ధతిగా ఉండాలి నువ్వు. అలా ఏడ్చుకుని తిరిగితే అలా యమ ఫారెస్ట్లు ఇవి కాదు, మొత్తం తిరుగుతూ ఉండాలి. మళ్ళీ దేశ యాత్రికుడు, నీ కారు వచ్చు నాకు రాదు, నువ్వు నడపాలి, నేను పక్కన కూర్చో.
సరే, మీకు సిసిలి ఇష్టమా మెలిసా ఇష్టమా?
సిసిలి.
సరే, ఇది సిసిలి, ఇప్పుడు మెలిసాతో మాట్లాడండి.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మిసిలి ఏం మాట్లాడాలి? ఏముంది రానేషన్ కాదమ్మా, ఇక్కడ టాటూలు వేస్తున్నారు. ఆటగాడు మొత్తం నాటకాలకే టాటూలు వేస్తారు. మనకి టాటూలు వేస్తారు. జాగ్రత్తగా వేయించుకోవాలి. నీకు ఎక్కడ వేయాలి చెప్పు, ఎక్కడ వేయమంటావు నీకు టాటూలు? టాటూలు ఎక్కడ వేయమంటావు?
ఎక్కడ కావాలంటే
ఎక్కడైనా పర్లేదంటావా? ఇలా ఉంటుంది మంది అన్వేషణ బ్రో.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు, సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు. You are really a god gifted child.
మీకు ఆయన నచ్చేది ఏంటి అన్వేషణ?
వావ్,
అన్వేషణ నచ్చేదంటే
జెన్యూనిటీ. ఆయన తిరిగి అంత ఎవరో తిరగలేదు ఇప్పుడు దాకా మన ఇండియాలో.
ఇంటర్నేషనల్ పిచ్లు
సౌత్ లో ఎవరు తిరగలేదు,
ఎవరో తిరగలేదు. ఆయన జెన్యూన్ అంటే ఫ్రాడ్ గేమింగ్ యాప్స్ కానీ ఎవరికి ఏమీ చెప్పలేదు. మామూలుగా ఆయన ఉన్నది ఉంటారు, మొత్తం నిజం చెప్తారు. ఆయన లైఫ్ స్టోరీ ఇంకా యూట్యూబ్ లో ఫస్ట్ టైం ఆయన లైఫ్ స్టోరీ ఎవ్వరు పెట్టలేదు, ఆయనే పెట్టుకున్నారు.
చిటికలే.
సరే, ఇప్పుడు సన్నీ యాదవ్ ఆయన కొట్టుకుంటున్నారు కదా, దాని మీద ఏమంటారు?
అన్వేషణ బ్రో
అంటే బెట్టింగ్ యాప్స్ బంద్ చేయమంటే మంచిదే కదా, దానివల్ల ఇంకో వాళ్ళకి
బెట్టింగ్ వల్ల యూత్ చాలా మంది చెడిపోతున్నారు.
చాలా మంది ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళందరూ బెట్టింగ్ యాప్స్ పెడుతున్నారు కదా,
దానికోసమే కదా అంత ట్రై చేస్తున్నారు. చాలా మంది చనిపోయారు అంటున్నారు కదా అన్వేషణ బ్రో.
సరే, ఆటగాడు అంటే అర్థం ఏంటి?
ఆటగాడు అంటే ప్లేయర్, ప్లే బాయ్ అంటే మా అన్వేషణ అనే ఇంటర్నేషనల్ పిచ్లు బాగా ఆడతాడు కాబట్టి ఆటగాడు.
మీరు ఆయన వాయిస్ మిమిక్రీ నేర్చుకున్నారా?
లేదు, మనకు అలవాటు అవన్నీ. ఆ సైడే మంది.
ఓకే, ఎప్పుడైనా ఆయన బయట కలుస్తారా? అన్వేష్ గారు బయటకు వస్తే మీరు ఫ్యాన్స్ గా వెళ్తారా? ఫ్యాన్స్
ఇదో ప్రశ్న, సమాధానం.
ఖచ్చితంగా వెళ్తాం, ఖచ్చితంగా వెళ్తాం,
ఖచ్చితంగా
ఖచ్చితంగా.
టికెట్ 1000 రూపాయలు ఫ్యాన్స్ మీట్ అంటే.
ఏంటి మమ్మీ ఎవడీడు?
వెళ్తాం వెళ్తాం. దాంట్లో అన్వేషణ అంటే ప్రేమ కాబట్టి వెళ్తాం.
అందరూ అడగాలి, 10,000 అయినా వెళ్ళిపోతాం.
చాలా మంది అమ్మాయిలు ఉన్నారు ఇన్ఫ్లుయెన్సర్స్, మంచి మంచి అమ్మాయిలు ఉన్నారు. ఇప్పుడు ఒక అన్న, ఇప్పుడు మీ తమన్నా అన్వేష్ అన్న ఇద్దరు ఫ్యాన్స్ మీట్, ఎవరు ఫ్యాన్స్ మీట్ వెళ్తారు?
ఆలోచన బంద్ చేయి.
అవినాష్.
అవినాష్ కాదు, అన్వేష్. చూసారా, తమన్నా అనగానే పేరే మర్చిపోయారు.
అన్వేషణ బ్రో, మన ఆటగాళ్ళు అందరికి అమ్మాయిలకి మీటింగ్ కడితే నేను వెళ్తే ఇది అబ్బాయిలుగా అమ్మాయిలకి అని చెప్పాడు, అబ్బాయిలకి కాదని చెప్పాడు. నేను వెళ్ళాను మీటింగ్కి, ఏది అది యూట్యూబ్ లైవ్, యూట్యూబ్ లైవ్ వెళ్తే సుజాత అని పెట్టుకుని వెళ్ళాను. సుజాత అని పెట్టుకుని వెళ్తే సుజాత ఇయర్ ఇయర్ వేసుకున్నాడు మమ్మల్ని బాగా.
ఓకే,
నువ్వేదో కొంచెం తేడాగా కనపడుతున్నావే.
సరే, అమ్మాయిలు ఎలాంటి సమయంలో నటిస్తారు? అమ్మాయిలు
అబ్బా, నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
ప్రతి దాంట్లో నటిస్తారు. లవ్ చేసినప్పుడు ఎవరితో మాట్లాడుతున్నా మా నాన్న, వాళ్ళ నాన్న ఆడే ఉంటాడు మా ముందే, కానీ వాళ్ళ నాన్నతో మాట్లాడుతున్నా అంటారు, బయట తిరుగుతారు, మళ్ళీ మనకి ఏమి కరెక్ట్గా చెప్పరు.
అబ్బాయిలు కూడా RX 100 లో హీరోయిన్లు లవ్ చేస్తారు కానీ మజిలీ సినిమాలో శ్రావణి లవ్ చేయరు కదా.
అబ్బా, ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
అందరు బయట అలాంటి వాళ్ళు లేరు కదా ఇప్పుడు, లేరు కదా. మజిలీ సినిమాలో సమంత లాంటి వాళ్ళు లేరు కదండి.
కత్తర్ బాబు ఉంది, ఉప్పల్ బాలు ఉన్నాడు, అది ట్రూ లవ్.
ఈ టాపిక్ ఎక్కడ
అయిందా? బాగా అయిందా?
Okay, thank you so much bro.
Thank you.